హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా మన KIBHO ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. నిన్నటి రోజున KIBHO సంస్థ అధినేత కిలపర్తి వెంకట్రావు గారు సుమారు ఒక 9 నిమిషాలు విలువ కలిగిన ఆడియో సమాచారాన్ని మనకి అందించడం జరిగింది. అందులో ముఖ్యంగా ఒక రెండు ముఖ్యమైన అంశాలు అయితే ఆయన ప్రస్తావించటం జరిగింది. సో రిమైనింగ్ అంతా ఎగ్జాంపుల్స్ చెప్పడం జరిగింది. ఈ రెండు ముఖ్యమైన అంశాల్లో ఫస్ట్ది వచ్చేసి మనకి MY NEEDZ గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. ఓకేనా? అదేంటంటే MY NEEDZ అనేది ఈరోజు, అంటే ఈరోజు ఎంత డేటు, 23వ తారీఖు. ఈరోజు 3 గంటల 40 నిమిషాల పైన, 3 గంటల 40 నిమిషాల పైన MY NEEDZ అనేది ఓపెన్ అవుతుంది. సో అంతకుముందు ఎవరు ట్రై చేయొద్దు. సో 3 గంటల 40 నిమిషాల పైన మాత్రమే అది ఓపెన్ అవుతుంది, మనకు అందుబాటులోకి వస్తుందని చెప్పి చెప్పటం అయితే జరిగింది. ఓకేనా? సో ఆ MY NEEDZ open అయిన తర్వాత దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి ఏంటి అనేది ఒకసారి నేను క్లియర్ కట్గా కనుక్కొని అందులో ఉన్న అంశాలు ఏంటి, వాళ్ళు పొందుపరిచినవి, ప్రస్తుతానికి పనిచేస్తున్న అంశాలు ఏంటి, అవి నేను ఒకసారి క్లియర్ కట్గా తెలుసుకొని మళ్ళీ మీకు మొత్తం అది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో రూపంలో మీకు అందిస్తాను. ఓకేనా? సో ఈరోజు 3 గంటల 40 నిమిషాల పైన MY NEEDZ అనేది KIBHO సభ్యులకి అందుబాటులోకి రానుంది. ఓకేనా? అండ్ సెకండ్ వచ్చేసి నిన్న ఆయన చెప్పిన 9 నిమిషాల ఆడియోలో సెకండ్ పాయింట్ వచ్చేసి ఇక మీదట MD గారు తాను ఏదైతే సమాచారాన్ని చెప్పాలని అనుకుంటున్నారో ఆ సమాచారాన్ని ఇక మీదట ఆడియో రూపంలో మనకి అందించరంట. ఇక మీదట నో ఆడియో. ఓకేనా? నో ఆడియో, మనకి ఆడియో రూపంలో అందించరంట. సో ఇంతకుముందు మీకు గతంలో మీకు గుర్తే ఉంటుంది, కొన్ని కొన్ని మనము మన KIBHO saving account open చేసుకున్నప్పుడు కానీ, లేదంటే నీకు నువ్వే తోడు అకౌంట్ ఓపెన్ చేసుకున్నప్పుడు కానివ్వండి, ఎవరికైతే ఏ అకౌంట్ ఉందో ఆ అకౌంట్ ఓపెన్ చేసుకున్నప్పుడు అక్కడ మీకు కొన్ని ఇవి కనపడేవి, యూట్యూబ్కి సంబంధించిన కొన్ని సమాచార లైన్లు కనపడేవి. వాటిని మీరు ఓపెన్ చేయంగానే ఆ పర్టికులర్ సబ్జెక్ట్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. సో ఇప్పుడు కూడా సేమ్ అదే మార్గాన్ని ఆయన ఎంచుకుంటున్నారు. సో ఇక మీదట MD sir ఏదైతే మనకి చెప్పాలని అనుకుంటున్నారో ఆ సమాచారాన్ని ఆడియో రూపంలో కాకుండా వీడియో రూపంలో మనకి అందించాలని చెప్పి ఆయన ఆశపడుతున్నారు. సో అది మనకి మన అకౌంట్స్లోనే ఉంటుంది. ఓకేనా? అది ఎవరి అకౌంట్లో మీరు అకౌంట్ ఓపెన్ చేసుకున్నప్పుడు సో ఆ అకౌంట్లోనే దానికి సంబంధించిన సమాచారాన్ని ఉంటుంది. అది మీరు ఓపెన్ చేసుకుని చూసుకోవచ్చు. ఓకేనా? కాకపోతే అందుకు ఆయన చెప్పిన కారణం ఏంటంటే, ఆడియో అనేది నేను వాట్సాప్లో పంపినప్పుడు, ఓకేనా, అది చాలామందికి రీచ్ అవ్వట్లేదు. సో తద్వారా నేను చెప్పాలనుకున్న అంశాన్ని నేను వాళ్ళకి తెలియజేయలేకపోతున్నాను. సో లీడర్స్ కూడా వాళ్ళ కిందున్న టీమ్స్కి కన్వే చేయలేకపోతున్నారు అనే ఒక కారణాన్ని అయితే ఆయన చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఆయన ఎంచుకున్న ఈ మార్గంలో ఇప్పుడు ఏదైతే అకౌంట్లో ఓపెన్ చేస్తే మీకు ఇట్లా కనిపిస్తాయి, మీరు ఓపెన్ చేసుకొని చూసుకోవచ్చు అని ఏదైతే ఆయన ఎంచుకున్న ఈ మార్గం ఉందో, చాలామంది అసలు KIBHO సేవింగ్ అకౌంట్ని ఓపెన్ చేయటమే మానేశారు. నాకు తెలిసి డౌన్లైన్లో ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా KIBHO సేవింగ్ అకౌంట్ని ఓపెన్ చేయటం మానేశారు. అందుకు కారణం ఏంటి? కొంతమంది దగ్గర ఏమో ఓపెన్ చేయడానికి కావాల్సిన వివరాలు వాళ్ళ దగ్గర లేవు, ఎందుకంటే అవి లీడర్ మెయింటైన్ చేస్తున్నాడు. ఓకేనా? కొంతమంది ఏమో వివరాలు ఉన్నా కానీ ఇది అసలు జరిగే పని కాదులే, ఇది అసలు ఎప్పటికి వస్తుంది ఏమో అని చెప్పి అసలు ఓపెన్ చేయటమే మానేశారు. వాళ్ళ వ్యక్తిగత పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. మరి ఈయన తీసుకున్న ఈ నిర్ణయము అది ఎంతవరకు సమంజసము, అది ఎంతవరకు ఉపయోగకరంగా ఉంటుందనేది కాలమే చెప్పాలన్నమాట. ఓకేనా? సో ప్రస్తుతానికైతే ఈ రెండు విషయాలు ఆయన తెలియజేయడం జరిగింది. ఈరోజు ఇది ఓపెన్ అయిన తర్వాత అది ఎట్లా ఏంటి అనేది ఒకసారి నేను కనుక్కొని పూర్తిగా దానికి సంబంధించిన వివరాలతో నేను మీకు మళ్ళీ ఒక వీడియో రూపంలో మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. జై హింద్, జై భీమ్.